Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి పెసరట్టు అండి. ప్లెయిన్ పెసరట్టు, ఉల్లిపాయ పెసరట్టు, ఉప్మా పెసరట్టు, అట్లాగే ఎగ్ పెసరట్టు. ఈ 4 పెసరట్లు ఒకే వీడియోలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాసు పెసలు వేసుకోండి. దాంట్లోనే ఒక గుప్పుడు మినపప్పు, ఒక గుప్పుడు బియ్యం కూడా వేసుకోండి. ఈ మినపప్పు బదులు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి వేయటం వలన దోశలు తిన్నాక నోటికి చుట్టుకుపోకుండా ఉంటాయి, క్రంచీగా వస్తాయి. గిన్నెలో వేసుకున్న ఈ పప్పుల్ని వాటర్ పోసి 4-5 సార్లు నీట్గా వాష్ చేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఓవర్ నైట్ పక్కన పెట్టుకోండి. పొద్దున్న లేచాక చూసారా ఎలా నానిపోయి ఉన్నాయో. వీటిని మళ్ళీ 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ నానబెట్టుకున్న పెసల్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న అంగుళం సైజున్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెకి మూత పెట్టుకొని పెసల్ని చాలా మెత్తగా గ్రైండ్ చేయాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. వాటర్ తక్కువగా పోసుకుంటే త్వరగా మెత్తగా అవుతుంది. తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మిక్సీ పట్టిన పెసరపిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినట్టుగా సాల్ట్, కన్సిస్టెన్సీకి సరిపోయినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని ప్యాన్పై స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ప్లెయిన్ దోశతో స్టార్ట్ చేద్దాం. దోశపై కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఆనియన్ దోశ వేసుకుందాం. ఒక గరిటెడు పిండి తీసుకొని ప్యాన్ మీద దోశలా వేసుకోవాలి. దాని మీద ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకొని మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆనియన్ దోశ కూడా రెడీ. నెక్స్ట్ మనం పెసరట్టు ఉప్మా వేసుకుందాం. ఒక గరిటెడు పిండి తీసుకొని దోశ పోసుకొని ఈ దోశపై ఉప్మాని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ ఉప్మా పైన కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కాస్త ఆయిల్ కూడా స్ప్రింకిల్ చేసి మంచిగా కాల్చుకోవాలి. ఈ పెసరట్టు ఉప్మా మంచిగా కాలిన తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఎగ్ పెసరట్టు వేసుకుందాం. ఒక గరిటెడు పిండి తీసుకొని ప్యాన్ మీద దోశ పోసుకోవాలి. దోశ కాస్త కాలిన తర్వాత దాని మీద ఒక ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్ని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ పైన కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ఆనియన్ స్ప్రింకిల్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని కూడా స్ప్రింకిల్ చేసి ఒకవైపు మంచిగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఈ ఎగ్ దోశని టర్న్ చేసి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. మనం ఇంతకుముందు వేసుకున్న దోశలన్నీ వన్ సైడ్ కాల్స్తే సరిపోతుందండి, కానీ ఎగ్ దోశ మాత్రం రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. అంతే, ఎగ్ దోశ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.